ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
థర్డ్ కెప్టెన్ గురించి వచ్చినప్పుడు కూడా ఇర్రెస్పాన్సిబుల్ అక్క చాలా చాలా ఫైర్ అయిపోయారు.
అవును.
అప్పుడు విష్ణుప్రియ ఒక మాట అన్నారు, చూడు అది మీ ఒపీనియన్, అదే మీరు నవీన్ అడిగారు అనుకో అది నాకు నచ్చకపోవచ్చు అంతే కదా. ఇప్పుడు అక్కడ కెప్టెన్గా కావచ్చు, లేకపోతే ఆ బాధ్యతలు ఇచ్చినప్పుడు అక్కడ ఉన్నది వాళ్ళు చెప్తానే ఉన్నారు 1 or 2 days మేము ఏం జడ్జ్ చేయలేము, ఎవరూ చేయలేము.
అవును.
బట్ ఉన్న దాంట్లో ఇట్లా అనిపించింది, దాన్ని వీళ్ళు అగ్రీ చేయాలి, లేదంటే నచ్చలేదని చెప్పాలి. కానీ అంత ఆర్గ్యుమెంట్ అవసరమా, ఎందుకంత ఇర్రెస్పాన్సిబుల్గా తనే మాట్లాడుతున్నారు అనేది ఒక టాక్.
అండ్ నెక్స్ట్ ఆ అమ్మాయి నెక్స్ట్ మళ్ళీ అలాగే సోనియా గురించి మాట్లాడుకుంటే she perfect. తను అనుకుంది తను అనుకున్నట్టు చెప్తుంది. అవకాశం వచ్చినప్పుడే చెప్పాలి, అలా చెప్పకపోతే నువ్వు బిగ్ బాస్కి వేస్ట్. నువ్వు చెప్తున్నావు బాగా పర్వాలేదు, చాలామంది నువ్వు అగ్రెసివ్ అన్నా ఏమన్నా సరే she perfectly all right. ఇక నిఖిల్ గురించి ఇందాక మాట్లాడాలనుకున్నాను. తనేంటంటే యాక్చువల్గా పర్ఫెక్ట్ జెంటిల్మెన్ అని నాకు అనిపించింది. ఎందుకో చెప్తా. అందరు కలిసి మూకుమ్మడిగా నిన్ను ఎన్నుకుంటున్నాము, నువ్వు మమ్మల్ని అందరినీ పాలించు అని చెప్పేసి ఒక ఆఫర్ ఇచ్చినప్పుడు ఆయన ఏమన్నాడు, వద్దు అని తిరస్కరించాడు. చాలామంది ఏమన్నాడు, ఒరే అవకాశం కోరుకుంటూ వచ్చినా తిరస్కరించావు, నీ బొంద, నీకు మెయింటైన్ చేయడం రాదా అనేవాళ్ళు ఉంటారు. బట్ అక్కడ అది కాదు. తను ఏమన్నాడంటే నాకంటూ ఒక రెస్పాన్సిబిలిటీ ఇస్తే నేను అన్ని ఖరాఖండిగా ఉంటా, నేను ఖరాఖండిగా ఉంటే మీరు ఇబ్బందులు పడతారు, వీడి యాటిట్యూడ్ వీడది వీడిది అంటాడు. నేను ఆ టాస్క్ తీసుకోవడం ఎందుకు, నేను ఖరాఖండిగా ఉండడం ఎందుకు, ఆ రెస్పాన్సిబిలిటీ కోసం మిమ్మల్ని వేధించడం ఎందుకు, మీరు నన్ను అనడం ఎందుకు, సో నాకు వద్దు. అదే బిగ్ బాస్ ఇస్తే నేను ఖచ్చితంగా తీసుకుంటా, ఇట్లా అప్పుడు హోస్ట్ మాట్లాడుకుంటాడు, బిగ్ బాస్ మాట్లాడుకుంటారు నా ప్రవర్తన గురించి. మీ చేత నేను ఎన్నుకోబడ్డ తర్వాత మళ్ళీ మీకు పార్షియాలిటీ చూపించకుండా మిమ్మల్ని ఇంకేదో అని అలా అని మీరు ఏది పడితే అది చేసి మిమ్మల్ని అనకుండా నేను అడ్జస్ట్ అవ్వకుండా ఉండి నాకు ఈ బాధ వద్దు అని జెంటిల్మెన్లా చెప్పాడు. నాకు అది బాగా నచ్చింది. మిగతా వాళ్ళందరూ కూడా పర్వాలేదు, ఏదో వాళ్ళ ఇది తగ్గట్టు ఆడుతున్నారు. ఆ పృథ్వీ ఎందుకో కనబడట్లా, నాగపంచమి హీరో పొద్దున్న వచ్చి స్విమ్మింగ్ పూల్లో దూకుతున్నాడు, సాయంత్రం పడుకుంటున్నాడు అంతే.
అవును,
మధ్యలో మరి మేము ఆయన ఇరగదీసే పర్ఫార్మెన్స్ ఇచ్చిన బిగ్ బాస్ వాళ్ళే కవర్ చేయట్లేదా, లేకపోతే ఆయన నిజంగా సైలెంట్గా ఉన్నాడా అనేది చూడాలి.
ఎందుకు మీరు 24/7 చూస్తున్నారుగా
నేను అదే చెప్తున్నా, తను చేయట్లా బేసికల్లీ. నెక్స్ట్ మళ్ళీ అందరూ అంతే. నైనిక అయితే ఆ గేమ్ వల్ల బాగా హైలైట్ అయింది
కదా. ఆ అమ్మాయి సైలెంట్గా మూల ఉన్నట్టు ఉండేది చూడు, బట్
ఉండేది. నిన్న అంటే ఈ పిల్ల గేమ్స్ బాగా ఆడుద్దేమో అన్నట్టుంది. పైగా మనకి ఇంట్రొడక్షన్ ఇచ్చిన రోజు నువ్వు కరాటే బాగా ఆడతావంట, నువ్వు స్పోర్ట్స్ బాగా ఆడతావంట, నువ్వు బేస్బాల్ వచ్చంట, నీకు వాలీబాల్ వచ్చంట అన్న అమ్మాయిలు మాత్రం సరిగ్గా ఆడకుండా నైనిక బాగా ఆడింది.
అవును, చాలా బాగా ఆడారు.
అది చెప్పాలి
అండ్ ఒక్కసారిగా ఎలివేషన్ కూడా వచ్చేసింది ఆ అమ్మాయికి.
అంటే విషయం ఇంకోటి చెప్పండి, తన ప్లస్ ఏంటంటే she very good dancer.
సో ఈ రోపుల చుట్టూ, రింగుల చుట్టూ ఎగిరెగిరి ఇటు ఇటు, ఎగిరెగిరి అటు ఇటు, ఇవన్నీ డ్యాన్స్ వాళ్ళకి వ్యక్తికి బాగా వచ్చు.
ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. అవును.
అలా నేనేమి అనట్లా, అంటే తనకు వచ్చు కాబట్టి చేసిందని కాదు, తన ఎఫర్ట్ బాగుంది ఆ విధంగా. మరి అట్లా అంటే ఈ బేస్బాల్ ఆడుతా వాలీబాల్ ఆడుతా అన్న వాళ్ళు సరిగ్గా ఆడలేదుగా, మరి వాళ్ళ గురించి కూడా చెప్పుకుందాం.
అవును.
ఇది ఓవరాల్ చేసింది. ఇక మళ్ళీ last but not the least Sekhar Basha గురించి మాట్లాడుకుంటే, నామినేషన్స్లో మణికంఠతో ఆర్గ్యూ చేసిన విషయం అయితే Sekhar Basha కరెక్ట్. Bebakka తో సరదాగా రొమాన్స్ గిమాన్స్ చేసుకుంటూ I love you చెప్పడంలో ఒక ఎంటర్టైనింగ్గా హీఈస్ కరెక్ట్. బట్ ఆరెంజెస్ విషయంలో మాత్రం హీఈస్ అబ్సల్యూట్లీ రాంగ్.
ఇప్పుడు నామినేషన్స్ మనం చూసినట్లయితే ఈరోజు పేలిపేలా ఉందిగా ఎపిసోడ్.
ఈరోజు ఇంకా నామినేషన్స్ గురించి మాట్లాడుకుందాం. నామినేషన్స్లో ఆరుగురు ఉన్నారు కంటెస్టెంట్లు, ముఖ్యంగా Bebakka ఉంది, మణికంఠ ఉన్నాడు. అండ్ నామినేషన్ ఎపిసోడ్లో మీ అందరికీ సోనియా బాగా నచ్చుద్ది. తను నీట్గా point to point point to point పెట్టింది. ఎలా అయితే నువ్వు థర్డ్ వ్యక్తిని ఎంచుకునే టైంలో తన పాయింట్ రేస్ చేసిందో, ఇప్పుడు మొదటి ఇద్దరు అంటే ఏదో ఎలగబెట్టారు కాబట్టి చేసావు, మూడో మనిషి ఎందుకు అయ్యింది?
ఓకే.
నువ్వు ఎన్నుకోరగా పర్ఫెక్ట్ పాయింట్స్ ఏంటి, అలా ఎలా ఎన్నుకుంటావు నువ్వు? ఆమెకు కూడా ఏదైనా టాస్క్ ఇచ్చి ఎగిరేదో దునికేదో చెప్పితే ఆమె సరిగ్గా ఎగిరింది, సరిగ్గా దునికింది, అందుకు అక్కడ ఉంది అంటే ఆమె అనుకోవచ్చు. ఊరికే తీసుకొచ్చి ఈమె నాకు నచ్చింది అని అక్కడ పెట్టడం తప్పు. ఆమెలో నీకు పాజిటివ్ కనిపిస్తే అఫ్ కోర్స్ బిగ్ బాస్ ఇచ్చినా కూడా ఆమె ఎందుకు, ఆమె బదులు నన్ను కూడా పెట్టవచ్చు కదా అని ఈమె కూడా ఉంటుంది కదా.
కానీ అది ఇచ్చిందే బిగ్ బాస్ కదా. కానీ ఆమె లేదు కదా రేస్లో.
True, whatever it is, but ఆమె బదులు ఇంకొకరు ఉండొచ్చు అని కూడా ఉంటుంది కదా.
మరి అదే విష్ణుప్రియ చెప్పారు, ఆ ఇంకొకరు మాకు నచ్చకపోవచ్చు అని. ఇప్పుడు అందరినీ ఎక్కడ సాటిస్ఫై చేయగలుగుతారు?
ఇంకో ఆమె అట్లా ఆమె వాయిస్ అయితే రేస్ చేసింది కదా. అంటే రేస్ చేయాల్సిన చోట వాయిస్ రేస్ చేయకుండా సైలెంట్గా ఉన్న వాళ్ళని దద్దమ్మలు అనాలి. ఈవిడ పాయింట్లో పర్ఫెక్షన్ ఉన్నా లేకున్నా పాయింట్ అయితే రేస్ చేయగలిగింది కదా.
Bebakka గారి విషయంలో కూడా అదే జరిగింది. ఆమె సైలెంట్గా ఉంటారు, ఏమీ మాట్లాడరు, అది కెప్టెన్సీకి పనికి రాదు అని కూడా వీళ్ళు చెప్పారు.
ఎగ్జాక్ట్లీ, పర్ఫెక్ట్గానే చెప్పింది. ఆమెకి సరిగ్గా తన టాస్క్లో ఎలా ఆడాలోనే తనకు పర్ఫెక్షన్ లేదు. మిగతా వాళ్ళతో ఎలా ఆడిస్తావు నువ్వు సంచాలకుగా పెడితే? నువ్వు గేమ్ ఆడమంటేనే నీకు చేత కాదు, ఎలా ఆడాలో తెలియదు. నేను సంచాలకుని చేస్తే వాళ్ళకి ఏం సలహాలు ఇస్తావు, ఏం సూచనలు ఇస్తావు, ఏం ప్లానింగ్లు ఇస్తావు, వాళ్ళు ఆడింది కరెక్టా కాదా నువ్వు ఎలా జడ్జ్ చేస్తావు?
Right.
So you can't be the perfect captain. అట్లా తను పర్ఫెక్ట్గానే చెప్పింది, మంచిగానే అనలైజ్ చేసింది. అండ్ ఇంకోటి మణికంఠ వర్సెస్ ఆర్జే Sekhar Basha. మణికంఠ ఓకేనా అని చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. ఓకే కాదు అని అన్నాడు. నీకు ఫుల్ స్టాప్కి కామాకి తేడా తెలియదని ఇతను అంటున్నాడు. ఇక్కడ కామా ఫుల్ స్టాప్ కాదు మ్యాటర్, తను క్వశ్చన్ వేసాడు ఓకేనా, తను ఓకేనా కాదా అని నువ్వు క్వశ్చన్ వేసావు కాబట్టి తను ఆన్సర్ చెప్పాలి. ఓకే కాదు అనే విషయంలో ఆర్గ్యూ చేస్తే ఈ ఆర్గ్యుమెంట్ ఇంకా పెద్దపోయి ఏదేదో అయిపోయింది. అండ్ అదే మణికంఠ గురించి మళ్ళీ మాట్లాడుకుంటే సందర్భం వచ్చింది కాబట్టి ఈరోజు ఏం జరిగిందంటే, ఆయన మా అమ్మ రెండో పెళ్లి చేసుకుంది, ఆ నాన్నకి నన్ను సరిగ్గా చూసుకునేవాడు కాదు, రాచి రంపాన పెడితే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఏదో పెళ్ళి ఎలగబెట్టుకుంటే ఆవిడ కూడా నన్ను గెంటేస్తే ఇక్కడికి వచ్చా అని చెప్పావు. అది నువ్వు ఓవరాల్గా చెప్పుకున్న స్టోరీ,
స్టేజ్ మీద.
ఇప్పుడు కావ్య రంగనాథ హరినాథ్, ఆ అమ్మాయి శ్రావ్య హరినాథ్ ఏంటో పేరుంది, ఇందాక మర్చిపోయా, ఎవరు మణికంఠ చెల్లెలు.
అవును, ఆమె బాగా వాళ్ళ అన్న గురించి చెప్తానే ఉన్నారు.
ఆమె ఏం చెప్పింది అంటే, మా నాన్న బాగానే చూసుకున్నాడు, ఇతడే ఇది మా అమ్మ నగలు, మా అమ్మకు సంపాదించిన డబ్బు, ఇది మా అమ్మ ఇల్లు, మా అమ్మకి మా నాన్న పెట్టినటువంటి ఇవి, మీరందరి మధ్యలో వచ్చారని అవన్నీ అమ్ముకొని నావి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఏదో అయిన తర్వాత ఏమైందో తెలుసు. మరి అక్కడ కూడా జరిగింది నాకు కరెక్ట్గానే చెప్పాడా లేదా అనేది ఆవిడ బయటకు వస్తే తెలుస్తుంది నెక్స్ట్.
అవును,
ఇప్పుడు ఈ చెల్లి బయటకు వచ్చి అయితే చెప్పింది.
కానీ యాటిట్యూడ్ పర్సన్ లాగే కనిపిస్తున్నారు ఆ అబ్బాయి ఏంటో.
100% యాటిట్యూడ్ పర్సన్ లానే కనిపిస్తున్నాడు, మాట అంటే నువ్వు తీసుకోవు. అండ్ ఇంకొకటి, విష్ణుప్రియ నిన్ను ఫెమినిన్ లాగా అని అనింది కదా, ఆవిడ ఏ ఉద్దేశంతో అన్నా కూడా విష్ణుప్రియ ఒక షోలో వేసుకున్న డ్రెస్ని ఈయన వేసుకున్నాడు నిన్న. ఆ నెక్ అది ఉంది చూసావా, ఆ హూడీ అండ్ ఆ జీన్స్ కింద బెల్ బాటమ్ వచ్చినటువంటి జీన్స్, అది జూడియోలో దొరుకుద్ది. అండ్ మన వెస్ట్ సైడ్లో పైది దొరుకుద్ది 999, ఇది వచ్చేసి 1499 అండ్ 1999, 2 వేరియేషన్స్. ఆ కాలర్ నెక్ అది లేడీస్ కాస్ట్యూమ్స్ యాక్చువల్లీ చెప్పాలి అంటే. ఇప్పుడు కూడా జూడియోకి వెళ్తే అవి ఉంటాయి. అండ్ ఇంకా చెప్పాలి అంటే మాదాపూర్ జూడియోకి వెళ్తే డిస్ప్లేలోనే ఉంటాయి. ప్రామిస్, ఈరోజు కూడా మేబీ ఆమె అందుకు కూడా అని ఉండొచ్చు కదా.
ఓకే, సో చూద్దాం. స్టార్ట్ అయ్యి 2 days అయ్యింది, బట్ 2 daysలోనే బిగ్ బాస్ ఎలా ఉండబోతుందో అనేది చూపించేశారు.
అవును.
చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అంటే 7 సీజన్కి ఎంత హైప్ వచ్చిందో దీనికి ఇంకా ఎక్కువ వచ్చేలా కనిపిస్తుంది.
సో ఇక నా అంచనాల ప్రకారం ఈరోజు నామినేషన్స్లో ఉన్న ఆరుగురిలో ఫస్ట్ ఎలిమినేట్ అయ్యే వ్యక్తి అయితే Bebakka అని నేను చెప్పుకోవచ్చు. ఎందుకంటే గేమ్ మీద కాన్సన్ట్రేషన్ లేదు, ఏం జరుగుతుందో గ్రాప్ చేసుకునే అటెన్షన్ లేదు, అండ్ తనకు అర్థమైనా సరే దాన్ని పర్ఫామ్ చేసే క్యాపబిలిటీ లేదు.